ఓకే, సో ఇది మీ ఇద్దరు ఫస్ట్ పాన్ ఇండియా ఫిల్మ్. ప్రాపర్గా చెప్పాలంటే first proper Indian film. Puri గారు, పాన్ ఇండియా ఫిల్మ్ చేయాలంటే 5 languages, 5 languages censor, 5 లాంగ్వేజెస్లో release. It's a time taking process and చాలా అంటే మీరు ఇది చాలామందికి రికమెండ్ చేస్తారా లేదా వద్దు, మనం మన భాషలో మనం మన స్టేట్లోనే తీస్తే బెటర్ లేదా pan India better? What is your feedback on it?
No, అది వాళ్ళ పర్సనల్ చాయిస్. పాన్ ఇండియా అందరికీ ప్రజెంట్ చేద్దామా ఒకటి బిగ్ వేలో, లేదు నీ రీజనల్ లాంగ్వేజ్లో నువ్వు చేస్తానన్నది అది కూడా మంచిదే. బట్ నీ రీజనల్ లాంగ్వేజ్లో నువ్వు చిన్న సినిమా తీసినా సరే మ్యాడ్నెస్తో తీస్తే నువ్వు పాన్ ఇండియా రిలీజ్ చేయకలేక పాన్ ఇండియా అంతా చూస్తారు.
నైస్.
ఇప్పుడు లోకల్ కంటెంట్ మీరు బాగా పిచ్చిగా తీస్తే local will become global.
Nice.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నార్కోజు, మనీ హీస్ట్, ఇవన్నీ the shot in Spanish మనం చూసాం.
Correct.
ఇంకా అంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, అర్జున్ రెడ్డి తెలుగు మూవీ తను తెలియజేశాడు. ఇవాళ విజయ్ ఎక్కడికి వెళ్ళినా జనం ఎందుకు వస్తున్నారంటే వాళ్ళందరూ చూస్తారు. అది local is global.
Nice.
Yeah.